భగవంతుడి ప్రేమ కానుకను సాధించు అని అన్నారు మన ప్రీతమ మెహర్ బాబా. ప్రేమలో బేరాలకు తావులేదు. ఎంతటి గొప్ప తపస్సు కానీ, ధ్యానం కానీ, పూజ మొదలైనవి కానీ ప్రేమ కానుకను ఇవ్వలేవు. ఒక్కసారి గనుక ఆ ప్రేమ కానుకను భగవంతుడి నుండి పొందగలిగితే సంస్కారముల ముసుగులన్నింటినీ అది దహించి వేస్తుంది. ఒక వ్యక్తిని నీవు ప్రేమిస్తున్నావు అంటే నీ జీవితానికి సదరు ఆ వ్యక్తి జీవితాన్ని జోడించినట్లే. అలా నీ జీవితం విస్తరిస్తుంది. అప్పటి నుండి నీవు రెండు కేంద్రాలలో నివసిస్తావు. నీవు మొత్తం ప్రపంచాన్నే ప్రేమించావనుకో, అప్పుడు నీవు మొత్తం ప్రపంచమంతటా నివసించగలవు. నిన్ను నీవెలా ప్రేమించుకుంటావో, నీకు చెందిన సమస్తమును నీవెలా ప్రేమించుకుంటావో అలాగే ఇతరులను ప్రేమించు. ఎవరి ప్రేమ దురదృష్టాలతో పరీక్షింపబడుతుందో వారు అదృష్టవంతులు. ప్రేమికుడు తన ప్రియతముని కోసం తనను తాను బలి చేసుకోవాలని ప్రేమ కోరుతుంది. జీసస్ పట్ల సెయింట్ ఫ్రాన్సిస్కు ఉన్నంత ప్రేమ నీకుంటే నీవు నన్ను తెలుసుకోగలవు, నన్ను సంతోషపెట్టగలవు కూడా అని అన్నారు మన ప్రియతమ అవతార్ మెహర్ బాబా.